Welcome to seven news Telugu బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో చంద్రబాబు. గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రాష్ట్ర సచివాలయం నుండి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. నకిలీ హిజ్రాలతో ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని గోడు వెళ్లబోసుకున్న హిజ్రాలు. సీఎం నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్, టీడీపీ పార్లమెంటరీ కమిటీ లావు శ్రీకృష్ణదేవరాయలతో కలిసి భారత ప్రధాన మంత్రి నరేంద్ర మోడీని ఈ రోజు ఢిల్లీలో గౌరవపూర్వకంగా కలవడం జరిగింది. ఏపీ అభివృద్ధికి తాను కట్టుబడి ఉన్నానని ప్రధాని పునరుద్ఘాటించారు. అలాగే పోలవరం ప్రాజెక్ట్ సవరించిన అంచనాలకు కేబినెట్ ఆమోదం, అమరావతి నిర్మాణానికి ప్రత్యేక సాయంపై కృతజ్ఞతలు తెలియజేశాం. అలాగే డిసెంబర్ నాటికి విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటు, ఏపీలో హౌరా చెన్నై మార్గాన్ని నాలుగు లైన్లుగా మార్చడం, స్టేషన్ అప్ గ్రేడ్లు, లోకల్ రైళ్లతో సహా మౌలిక సదుపాయాల ప్రాజెక్టులలో డెబ్బై మూడు వేల ఏడు వందల నలభై మూడు కోట్లు కేటాయించడంపై కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ చర్చించారు. అంతా కలిసి సుసంపన్నమైన ఆంధ్రప్రదేశ్ నిర్మాణానికి కట్టుబడి ఉన్నామని తెలియజేశారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ప్రస్తుతం రాష్ట్ర సచివాలయం నుండి వీడియో కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలోని పంచాయతీల్లో ఈ నెల పద్నాలుగు నుంచి నిర్వహించనున్న గ్రామోత్సవం కార్యక్రమంపై జిల్లా కలెక్టర్ జిల్లా అధికారులకు వివరిస్తూ దిశానిర్దేశం చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ విద్యార్థి దశలోనే క్రీడల పట్ల నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. రాజమహేంద్రవరంలోని శ్రీప్రకాష్ విద్యానికేతన్లో అరవై ఎనిమిదవ అంతర్జిల్లాల హ్యాండ్బాల్ టోర్నమెంట్ను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి కందుల దుర్గేష్, ఎమ్మెల్యేలు బత్తుల బలరామకృష్ణ, గోరంట్ల బుచ్చయ్య చౌదరి హాజరయ్యారు. క్రీడా అభివృద్ధికి ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి తెలిపారు.
జిల్లాలు ఏవైతే ఉన్నాయో పదమూడు జిల్లాలు, ఆ పదమూడు జిల్లాలకు సంబంధించినటువంటి క్రీడాకారులు చాలా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ ఈ క్రీడల్లో పాలు పంచుకోవడం అనేది చాలా గొప్పదైనటువంటి విషయం. కారణం ఏంటంటే ఇవాళ చదువు చదువు అనేటువంటి మాటతోటి కేవలం విద్యార్థిని చదువు చుట్టూ తిప్పేటువంటి పరిస్థితుల్లోంచి సంపూర్ణమైనటువంటి వ్యక్తిత్వ వికాసం రావాలంటే, శారీరక దారుఢ్యం రావాలంటే విద్యార్థి ఖచ్చితంగా క్రీడల్లో పాల్గొనాలి. అటువంటి క్రీడల్లో పాల్గొని పైగా చాలా విగరస్గా ఆడేటువంటి ఆట, వాళ్ళు పరిగెడుతూనే ఉండాలి, హ్యాండ్ పవర్ కూడా చాలా ఎక్కువ ఉండాలి.
సినిమాకి సెన్సార్ ఉన్నట్టే వైసీపీకి సెన్సార్ కటింగ్ పెట్టాలని తెలుగుదేశం నేత బుద్ధ వెంకన్న ధ్వజమెత్తారు. వరద బాధితులకి జగన్ ప్రకటించిన కోటి రూపాయలు ఎవరికి ఇచ్చారని నిలదీశారు. వైసీపీ ప్రభుత్వంలో అవినీతిపై జగన్తో చర్చకు సిద్ధమని బుద్ధ వెంకన్న సవాల్ విసిరారు.
ఎవరంటే జగన్మోహన్ రెడ్డి రూపంలో ముఖ్యమంత్రిగా ఈ ఆంధ్రప్రదేశ్కి వచ్చింది. మీరే విపత్తుల గురించి మాట్లాడేది. చంద్రబాబు నాయుడు గారు విపత్తులు వచ్చినా సరే దాన్ని ఎదుర్కొనే సత్తా ఆయన దగ్గర ఉంది. అవినీతికి ఎక్కడ ఆస్కారం ఎవరు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. కాబట్టి నువ్వు ఎంత తవ్వినా సరే అవినీతి కనబడాలి. పచ్చకామెరలోడికి ఊరంతా పచ్చగా ఉన్నట్టు జగన్మోహన్ రెడ్డి అవినీతిపరుడు. అవినీతిపరుడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద కూడా అవినీతి బురద జల్లుతున్నాడు. శవాల మీద పేలాలేరుకునే నాయకులు వైసీపీలో ఉన్నారు. ఎల్జీ ఫార్మా కంపెనీ అనకాపల్లి జిల్లాలో గ్యాస్ లీక్ అయ్యి ఎనిమిది మంది చనిపోతే బలవంతంగా కంపెనీ రాపించుకోవడానికి విజయసాయి రెడ్డి మీరు కుట్ర చేయలేదా? మీకు అర్హత ఉందా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడడానికి?
నకిలీ హిజ్రాలతో ప్రాణహాని ఉందని రక్షణ కల్పించాలని గోడు వెళ్లబోసుకున్న హిజ్రాలు. కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్నగర్ పట్టణంలో నివాసం ఉంటున్న ట్రాన్స్జెండర్ భీమన్న స్వరూపమ్మ అనే హిజ్రా సిర్పూర్ నియోజకవర్గంలో ఇతర జిల్లాల నుండి నకిలీ హిజ్రాలని పిలిపించి హిజ్రాల వేషధారణతో తయారు చేపించి వాళ్లతో భిక్షాటన చేపిస్తూ తమను బెదిరింపులకు గురి చేస్తుందని కాగజ్నగర్కి చెందిన హిజ్రాలు ఆవేదన వ్యక్తం చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ హిజ్రా స్వరూపమ్మ తమను మోసం చేస్తూ అడిగినంత డబ్బులు ఇవ్వకుంటే నకిలీ హిజ్రాలతో భిక్షాటన చేపిస్తామని నానా ఇబ్బందులకు గురి చేస్తుందని వాపోయారు. పొట్టకూటి కోసం ఐదు పది రూపాయలు భిక్షాటన చేస్తూ జీవనం వెల్లదీస్తున్నామన్నారు. నకిలీ హిజ్రాలను పంపించి భిక్షాటన చేయడానికి పంపిస్తున్న హిజ్రా భీమన్న స్వరూపను నకిలీ హిజ్రాలని ఎవరూ నమ్మకూడదని తెలిపారు. నకిలీ హిజ్రాలు పెద్ద బండ వేంపల్లి రైల్వే బ్రిడ్జ్ వద్ద రహదారిపై ప్రతిరోజు ఉంటూ అడిగినంత డబ్బులు ఇవ్వకపోతే వాహనదారులపై దౌర్జన్యం చేస్తున్నారని వాహనదారులు వాపోతున్నారు. నకిలీ హిజ్రాలతో ప్రాణహాని ఉందని దాడులు చేస్తూ భయాందోళనకు గురి చేస్తున్నారని హిజ్రా స్వరూపమ్మతో పాటు నకిలీ హిజ్రాలపై కాగజ్నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తున్నట్లు హిజ్రాలు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో హిజ్రాలు సౌజన్య, తేజస్విని, మీనాక్షి, రవళి, ఫాతిమా, రోజా, సాగరిక, భారతి, అక్షర తదితరులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారము.
గట్టిగా.
నా పేరు తేజస్విని, నేను కాగజ్నగర్లో ఉంటాను. నేను ఒక ట్రాన్స్జెండర్ని. మా విశేషం ఏంటంటే, ఇప్పుడు కాగజ్నగర్లో భీమన్న, దేవుడు భీమన్న అలియాస్ స్వరూపమ్మ, ఆమె అదర్ డిస్టిక్ నుండి, అదర్ స్టేట్ నుండి మగవాళ్ళని తీసుకొచ్చి వాళ్ళకు చీరలు కట్టిపిచ్చి ఇక్కడ భిక్షాటన చేపిస్తుంది. వాళ్ళకు పెళ్ళిళ్ళు అయ్యి వాళ్ళకి పిల్లలు ఉన్నా ఇక్కడ వచ్చి భిక్షాటన చేసి మళ్ళీ వాళ్ళ సొంత ప్లేస్లలోకి వెళ్ళి వాళ్ళు అక్కడ జీవనం కొనసాగిస్తున్నారు. కాబట్టి మేము ఇక్కడ కాగజ్ నగర్లో ఉండి కూడా మా మా వాల్యూ పోతుందని వాళ్ళ మీదకి మేము ఏమన్నా అడిగితే ఈ ఈ రోజు మమ్మల్ని పోలీస్ స్టేషన్లో తీసుకెళ్ళి మా మీద తప్పుడు ప్రచారం చేపించింది. అలాగే ఇక్కడ మేము ఎన్నో సంవత్సరాలు మేము పుట్టి పెరిగి ఇక్కడ కొమరంభీం డిస్టిక్లో కాగజ్నగర్లో ఉంటున్నాం. ఇంతమంది ట్రాన్స్జెండర్లు ఇక్కడ ఉండగా అదర్ అదర్ స్టేట్ నుండి తీసుకొని వస్తుంది ఆమె. ఆమె ఒక మాఫియా లాగా చేస్తుంది. కాబట్టి ఈ ఈ ఈ పరిష్కారాన్ని మీడియా మిత్రులు మా సహాయ సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
డిస్టిక్ నుండి మాట్లాడతాను. నేను ఒక ట్రాన్స్జెండరు, నాది దహేగాం మండల్. నేను ఎప్పుడు అయినా కానీ నేను బజారుకు బస్తీకి పోయినా కానీ రోజు రెండు వేలు మూడు వేలు తీసుకొచ్చినా కానీ రెండు మూడు సంవత్సరాల పొ కొంట ఆమెకి ఇచ్చిన ఆమెకి ఇచ్చినా కానీ ఆ రోజు యాభై వేలు తీసుకొచ్చి నాకు సర్జరీ చేసి ఆ సర్జరీల నుండి యాభై వేలకు లక్ష రూపాయలు అయినాయని నేను చిట్టి రెండు లక్షలు వేస్తే లక్ష రూపాయలు తీసుకున్నది ఆమె. మళ్ళీ ఇంకా నేను ఇది కాదు అని నేను ఇట్లా అడిగేది ఇట్లా గింటే నేనే యాభై వేలు తీసుకొచ్చి నేను అక్కడ ఆమె దగ్గర ఉంచే వరకు ఇరవై వేలు బట్టలకేసింది, మళ్ళీ యాభై వేలు నా పేరు మీద రాసిందండి. మమ్మల్ని ఇట్లా మోసం చేసి ఆమె అది ఇది చెప్పిన కానీ మమ్మల్ని ఆమె ఇంకా తినడానికి బియ్యం తీసుకొచ్చుడు, సామాన్ తీసుకొచ్చుడు. మేము ఆమె ఆమె మేమందరం కలి కలిసిమెలిసే ఉంటున్నాము. మా దగ్గర ఇల్లు కిరాయి తీసుకున్నాడు, కరెంటు బిల్లు కట్టించుకున్నాడు. ఇప్పుడు మూడు సంవ రెండు సంవత్సరాల క్రితము అలా చేసిందండి. ఐదు సంవత్సరాల పొద్దున ఆమె ఇంట్లో ఉండి మీడియా మిత్రులందరూ మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
అందరికీ నమస్తే. మేము కాగజ్ నగర్లో కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడున్న ట్రాన్స్జెండర్ అందరం కూడా పెళ్ళిళ్ళప్పుడు, పెళ్ళిళ్ళు లేనప్పుడు షాపులు అమ్మట పోయి అడుక్కొని మా జీవనం కొనసాగించుకుంటున్నాం నాన్న. మా దగ్గర మేము ప్రతిరోజు మేము ఎండకి, వానకి, చలికి కష్టపడుతున్న పైసల్లోకి వెళ్ళి నెలకి ఆమె కొంచెం ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తుంది. మేము పెళ్ళిలో వాళ్ళు ఇచ్చే ఐదో పది రూపాయల కోసం మేము ఆశపడిపోతుంటే వాటిలోకి వెళ్ళి కూడా సగం నాకు ఇవ్వాలి, లేకపోతే నేను మగోళ్ళకి చీరలు కట్టిస్తాను, గెడ్డాలు మీసాలు గీకిచ్చి వాళ్ళతో అడిగిస్తానని చెప్పి మమ్మల్ని బెదిరిస్తుంది. అట్లానే కూడా మేము మా డ్రా మా జెండర్ని చేంజ్ చేసుకోవటానికి మేము రూపాయి రూపాయి అడుక్కునే డబ్బులతో కష్టపడి మేము సర్జరీ చేసుకుంటే, ఈమె పేరు సాయి సౌజన్య అంటారు, నా పేరు రోజా. మా ఇద్దరికి ఆమె ముప్పై వేలు ఖర్చు పెట్టి సర్జరీ చేసి మా దగ్గర లక్ష లక్షల లక్షలు తీసుకొని ఆ వడ్డీల కింద మాకున్నటువంటి చిన్న చితక బంగారం కూడా గుంజుకున్నది నాన్న. ఇది ఎట్లయినా కానీ మా మాట మీ మీడియా ద్వారా పై వరకు పోయి మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్తే. నేను కొమ కొమరంభీం ట్రాన్స్జెండర్ సౌజన్యాని. మేము ఇక్కడ పుట్టి ఇక్కడనే నివాసం ఉంటున్నాము. మా ట్రాన్స్జెండర్ జీవితము మేము ఇక్కడనే ఏదైనా మంచి అయినా చెడైనా ఏదైనా చేసుకుంటున్నాము. ఇక్కడ ఒక దేవుడు స్వరూపమ్మ అలియాస్ భీమన్న అలియాస్ స్వరూపమ్మ, ఆమె రౌడీ మాఫియాని తీసుకొచ్చి మగవాళ్ళని చీరలు కట్టించి డబ్బులు అడిగించి ఆమెకు రోజు ఇంత ఇవ్వాలని డిమాండ్ చేస్తుంది. అలాగే మా పైన వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని ఎన్నో మా పైన అత్యాహార అత్యాచారాలు చేయాలని చూస్తుంది. మేము దీన్ని అందరినీ ఖండిస్తూ మేము అందరం మాట్లాడుతున్నాం. మాకు మీడియా తరపున న్యాయం జరగాలని కోరుకుంటున్నాము. ఈ నకిలీ ట్రాన్స్జెండర్లని వెంటనే తీసేయాలని మనసారా కోరుకుంటున్నాము.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఉపదేవాలయమైన శ్రీ కుంకులమ్మ అమ్మవారి ఆలయంలో దేవి శరన్నవరాత్రులు ఉత్సవాలలో భాగంగా ఆరవ రోజు మహాలక్ష్మి అలంకరణలో భక్తులకు దర్శనమిస్తున్న కుంకులమ్మ అమ్మవారు. మహాలక్ష్మి అలంకరణలో ఉన్న అమ్మవారికి కుంకుమ పూజ, చండీ హోమం, సహస్రనామ పారాయణము నిర్వహించిన ఆలయ అర్చకులు. మహాలక్ష్మి అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
తస్యాగ్రతస్తథా పృష్ఠే పార్శ్వయోశ్చ మహాసురాः సందశోచప్రభాకృతా హంతుం దేవి ముపాయుధ స్వాహ. రాజకమహావీర్ శంభో విశ్వబలేర్భూతః హంతుం చండికా కోపాగ్ని యుద్ధం సుమాకుర్వే స్వాహ. తతో యుద్ధమశీర్వా సేద్యవ్య శుభశుభయోः శరవర్షమతీర్వో గంభీర్భయోరర్వపురుషతో స్వాహ.
కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం మాధవరంలో విద్యుత్ షాక్ సర్క్యూట్తో మిద్దెపై ఉన్న పది క్వింటాళ్ల పత్తి దగ్ధమైంది. మార్కెట్కు పత్తి తరలించాలనే లోపు ఇలాంటి ఘటన చోటు చేసుకుంది. దాదాపు లక్ష రూపాయలు విలువ చేసే పత్తి పూర్తిగా దగ్ధం కావడంతో రైతు ఆరుగాలం పండించిన పంట ఇలా విద్యుత్ షాక్తో తగలబడి కాలిపోవడంతో రైతు మరియు కుటుంబ సభ్యులు లబోదిబోమంటున్నారు. ఇది షార్ట్ సర్క్యూట్ ఏనా లేదా ఎవరైనా ఆకతాయిలు తగలబెట్టారా అనే కోణంలో అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గ మున్సిపాలిటీలో ఎలక్షన్ సమయంలో ఉచితంగా ఇసుక హామీ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వైసీపీ నాయకుడు ఈశ్వర్ మాట్లాడుతూ ఈ హామీను అమలు చేయలేక టీడీపీ నాయకులు వార్డు కౌన్సిలర్ ధర్మిరెడ్డి మధు కుంటి సాకులు చెప్పుకొని తిరుగుతున్నారని ఈ సందర్భంగా ఈశ్వర్ అన్నారు. మీకు దమ్ముంటే ఉచిత ఇసుక నర్సీపట్నం మున్సిపాలిటీ ప్రజలకు అందించి అప్పుడు మీరు మాట్లాడండి అని టీడీపీ నాయకులు అందరికీ ఒక సవాల్ విసిరిన వైఎస్ఆర్సీపీ నాయకులు ఈశ్వర్ అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఒక వీడియో చూడడం జరిగింది. మన నర్సీపట్నానికి పనికిమాలోడు పోరంబుకోడు అని ఎవడన్నాడంటే అది ధనిరెడ్డి మధు. ఆ ధనిరెడ్డి మధు అంటాడు, గణేష్ గారు ఇసుక జనాలకి ఉచితంగా ఇవ్వండిరా, ఆ భవన కార్మికులు ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. మాట్లాడితే ఈ సన్నాసి పనికిమాలోడు ఏం చెప్పాలి, ఆ నాయకులతో చెప్పి, అలాగే మన ప్రతిపక్ష నాయకులు గణేష్ గారు ఇలాగ మనల్ని బాగా దుమ్మేస్తున్నారు, మనం చేసే పనుల్ని బయటికి లాగేస్తున్నారు, మనల్ని గట్టిగా నిలదీస్తున్నారు అని చెప్పుకోవాలి. చెప్పుకో చెప్పుకోకపోగా వీడు మాట్లాడతాడు పనికిమాలోడులాగా, ఒరే నువ్వు అసలు మనిషివా పశువా ఫస్ట్ అని చెప్పు. నువ్వు ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు నోరు దగ్గర పెట్టు, నోటంటే బాగా మాట్లాడు నేర్చుకోరా. నేను అందుకేరా నేను తిడుతూ ఉంటాను. ఎందుకు తిడతానంటే నువ్వు మాట్లాడే మాటలు మామూలుగా అన్పార్లమెంటరీ మాటలు మాట్లాడుతున్నావు. మామూలుగా మన పోరంబోకు పనికి మళ్ళీ జోబులు కొట్టే బేవర్సగోళ్ళు, గంజాయి తాగే వాళ్ళు మాట్లాడతారు కదా, ఆ విధంగా మాట్లాడుతున్నారా నువ్వు? ఏం మాట్లాడతావు? ఈకలా ఏంటి నువ్వు పీకిన ఈకలా? నీకు ఈకలు పీకడం బాగా తెలుసు. ఈకలు పీకడంతో మనం స్టార్ట్ అయ్యాం. మీరు మనం మన ప్రస్తావన అంతా ఈకలతోటే కాబట్టి ఈకలు బాగా గుర్తొచ్చేస్తున్నాయి. ఇప్పుడు వైట్ చొక్కా వేసుకొని బిల్డప్ చేస్తున్నావు కదా, ఇదైనా సరే ఇంక పాత జీవితం గుర్తొచ్చేస్తుంది. ఈకలు పీకడం, ఈకలు గోకడం, ఈకలు లాగడం, ఎందుకురా ఇవన్నీ? కొంచెం మర్యాదగా మాట్లాడరా ధనిరెడ్డి మధు. నువ్వు మర్యాదగా మాట్లాడకపోతే ఏట్రా మధు, పతివ్రత కూడా బిల్డప్ చేస్తావు. ఏమన్నారు గణేష్ గారు? ఏమన్నారు? ఆ ఇసుక మీరు గెలిచిన వెంటనే మొట్టమొదటిసారిగా వీళ్ళు స్టాక్ పాయింట్ని క్లోజ్ చేసేసారు, ఇసుకని బేరం పెట్టేశారు, ఇసుకని అమ్మేసుకుందాం అని చెప్పేసి రాత్రి రాత్రి బేరం ఐదు కోట్లు సెట్ చేసుకున్నారు. మీరు చేసినటువంటి బాగోతాన్ని బయట పెట్టారు, ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు తెలియజేశారు. ఇలాగా ఇలా అమ్మేసుకుందాం అనుకున్నారు నర్సీపట్నంలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు ఐదు కోట్లు బేరం పెట్టుకున్నారు అని చెప్పేసి మీ గుట్టుని బయట పెట్టారు. అమ్ముడి అమ్మ గణేష్ గారికి ఎలా తెలిసిపోయింది అని మీరు నానా ఇదులు అయిపోయి బాగా మీకు బాగా మండినట్టు ఉందిరా, బాగా మండింది కదా ఆయన చేసిన పని మీకు జనాలకు తెలియజేయడం మీకు బాగా మండిపోయింది, ఎక్కడో కాలిపోయింది. ఇప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆ దాన్ని అలా ఉంచారు. స్టాక్ పాయింట్ రెడీగా ఉంది, ఇసుక రెడీగా ఉంది, ఏ ఇవ్వడానికి మీకు సలుపేమి? మళ్ళీ మాతో ధర్నా ఎందుకు చేయించుకుంటారు?
మీరు ఉత్తములు కదా, మంచి విజనరీ ఉన్నటువంటి నాయకుడు మీ చేతిలో ఉన్నారు. మీ మీ చేతుల్లో ఉన్నటువంటి నాయకుడు విజనరీ నాయకుడు. మరి ఎంత లేట్ అయ్యారా పనికిమాలోడా మధు, ఈకలు పిక్కుండు కూడా ఈ లేట్ ఏమి? ప్రజలకు ఇవ్వండి రా. ధర్నా ధర్నా గత ప్రభుత్వంలో ధర్నా చేశారు పాపం భవన కార్మికులు. వాళ్ళకి మాయ మాటలు చెప్పి ఏది చెప్పి మేము వచ్చిన ఉచిత ఇసుక ఇస్తామన్నారు. ర్యాంపుల దగ్గర బోర్డు పెట్టారు, ఉచిత ఇసుక అన్నారు, డబ్బులకి బోర్డు పెట్టారు. ఇదేంటి? ఇది ఎక్కడ రాజకీయంరా? ప్రజలతో ఎలాగా మాట్లాడతారు మీరు? ఎలాగా ప్రజల్ని, భవన కార్మికుల్ని మభ్య పెడతారు? దుర్మార్గుడా, దుష్టుడా, పురుగులు పట్టిపోతావురా, నీచుడా? చెప్పరా మీ నాయకులకి ఏమని? మనం ఉచిత ఇసుక ఇస్తానన్నామండి, ప్రజలు దుమ్మెత్తిపోస్తున్నారు, మనకున్నాడు కదా ప్రతిపక్ష నాయకుడు, ఒప్పుకోడు, చిన్న గుట్టులో అయితే డొంకట్టుకుని లాగేస్తాడు అని చెప్పి చెప్పరా? పనికి మాలలో మాట్లాడతావు ఏట్రా? పతివ్రత మాటలు మాట్లాడతావు ఏంటి? పతివ్రతకే ఏంటంటావు? పతివ్రతలాగా నువ్వు గతంలోనే పరవన్నం ఉండేవాడు కదా, అది తెల్లార్లు సల్లారు లేదంట్రా. ఎంత ఇలకల గాలి కొట్టినా సరే ఎరుపు మంటగా ఉండి తెల్లార్లు చల్లారలేదంట నీ పరవన్నం. అది నీ పతి పతివ్రతతనం. నర్సీపట్నానికి పతివ్రతల లిస్టు పెడితే, పతివ్రతల పోటీ పెడితే ఆ ఫస్ట్ ర్యాంకు ధనిరెడ్డి మధు నీకే వస్తుందంట. నర్సీపట్నం ప్రజలకి ఆ ఇసుక కొరత లేకుండా చేయడమే గణేష్ గారి లక్ష్యం. కాబట్టి మిమ్మల్ని ప్రశ్నిస్తారు, మిమ్మల్ని మిమ్మల్ని నిలదీస్తారు, దానికి మీరు సమాధానం చెప్పాలి. ప్రజలకు మంచి చేయండి, ఇసుక ఇవ్వండి, అప్పుడు మీరు మాట్లాడండి. అప్పటి వరకు మీకు మాట్లాడే హక్కు కానీ ఆ ప్రెస్ మీట్ పెట్టే అర్హత కానీ మీకు లేదు. ధనిరెడ్డి మధు, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. వయసులా కానీ సరికాదు, వైట్ చొక్కా వేసుకుని కానీ సరికాదు. నోటంట ఒక శుభ్రమైన మాటలు రావాలి, అది గుర్తుపెట్టుకో. నోటంట శుభ్రంగా మాట్లాడడం నేర్చుకో, లేకపోతే నేను తిడుతూనే ఉంటాను నేను, గుర్తుపెట్టుకో. నువ్వు మర్యాదగా ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెడతావో అప్పటి వరకు అప్పుడు నేను మర్యాదగా మాట్లాడతాను. లేకపోతే నీకు ఇవ్వాల్సిన, నువ్వు పోరంబోకోళ్ళగా, బేవర్సోళ్ళగా, ఈ జోబులు కొట్టేవాళ్ళగా, గంజాయి కాల్చేవాళ్ళగా బిహేవ్ చేస్తున్నావు కదా, ఆ విధంగానే నిన్ను తిడుతూనే ఉంటాను. నర్సీపట్నంలో ప్రజలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో మేము మహా ధర్నా నిరసన కార్యక్రమం ఇరవై ఒకటో తారీఖున చేపడుతున్నారు మా నాయకులు శ్రీ పెట్ల ఉమాశంకర్ గణేష్ గారు, మాజీ ఎమ్మెల్యే. అంతకంటే ముందు మీరు ప్రజలకి ఇవ్వండి, లేకపోతే మేము చేయాల్సింది మేము చేస్తాం. ఖబర్దార్ ధనిరెడ్డి మధు, ఖబర్దార్.
కాంగ్రెస్ నేత ఫిరోజ్ ఖాన్ పై ఎంఐఎం కార్యకర్తల దాడి. ఆసిఫ్ నగర్లోని బ్యాంక్ కాలనీలో రోడ్డు పనుల పరిశీలనకు వచ్చిన ఫిరోజ్ ఖాన్ పై నాంపల్లి ఎమ్మెల్యే మాజిద్ హుస్సేన్ అనుచరుల దాడి. ఇరు వర్గాలు పరస్పరం దాడికి దిగడంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితిని అదుపులోకి తెచ్చిన పోలీసులు.
भाई मान ले रे, हाँ मान ले रे, माजिद भाई उन लोग फिर खाना हाँ दोनों मान ले रे।
ఇవి ఇప్పటివరకు నా బులెటిన్ అప్డేట్స్. మరిన్ని వార్తా విశేషాల కోసం చూస్తూనే ఉండండి. నమస్తే.